కావలిలోని రైతు మార్కెట్ను కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సందర్శించారు. వ్యాపారుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ కోటేసి గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన వ్యాపారులకు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని, రైతు మార్కెట్ ఎక్కడికి పోదని, ఇక్కడే ఉంటుందని, ఇంకా మరి ఎంతో రైతు మార్కెట్ను అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నారని ఆయన తెలిపారు. రైతు మార్కెట్ తీసేస్తున్నారనే తప్పుడు ప్రచారాన్ని టీడీపీ నాయకులు చేస్తున్నారని, ఆ ప్రచారాన్ని నమ్మి మోసపోవద్దని, రాబోయే ఎన్నికల్లో టీడీపీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. పేదలకు అండగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందని తెలిపారు.
మీకు ఒక్క నిమిషం, మీకు ఏ సమస్య ఉన్నా కూడా నా కాడికి ఇంతకుముందు కూడా వచ్చినారు, ఆఫీసర్స్తో మాట్లాడటం జరిగింది. మీకు ఏ ఇబ్బంది కాకుండా ఇక్కడ మీ షాప్స్ మీరు బయట పెట్టుకొని చేసుకునే దానికి కావచ్చు, ఆపగా కావచ్చు, రొటేషన్ పద్ధతిగా కావచ్చు, అదేవిధంగా రెంట్స్ ఎక్కువ చేయకుండా కావచ్చు, ఇవన్నీ కూడా నేను మాట్లాడాను. గుర్తుంది కదా మీకు? మీకు బాగుంటేనే మేము బాగుంటాం. ఈరోజు జగనన్న ఎప్పుడు కూడా ఎవరి పక్షాన ఉంటాడు? పేదల పక్షాన. చంద్రబాబు నాయుడు గారు ఎటు ఉంటారు? పెత్తందారి పక్కన. సో పేదల పక్కన ఉండేది జగనన్న. ఈరోజు పేదలకి పథకాలు కావచ్చు, ప్రతి ఒక్కటి అందిస్తున్నది, చెప్పేది చెప్పంది కూడా చేసింది జగనన్న. ఈరోజు మీ మనమగా కావచ్చు, మీ బిడ్డ కావచ్చు, ఈరోజు చదివిస్తున్నది కూడా జగనన్న. ఈరోజు ఒక్క ఎక్కడెక్కడ ఎండకుండా పంట పొలాలు పంట పండించుకునే దానికి ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడైనా మీకేమైనా ఇబ్బంది కలిగిందా? ఈరోజు మేము కష్టపడి అధికారులతో మాట్లాడి ప్రతి ఒక్క ఎకరాకి నీరు ఇవ్వాలని చెప్పి పోరాటం చేసి తీసుకొచ్చి కొత్త సత్రాన్ని ఇక్కడ ఎవరమ్మా కొత్త సత్రం కదా నువ్వేనా? నీకు నీరు ఇచ్చినా కదా, ఇంతకుముందు ఎండిపోతుంటే మోటార్ పెట్టి కొనిచ్చినా కదా, తర్వాత మన దీన్ని చెరువు నుంచి ఆ డైరెక్ట్గా మీకు నీరు ఇప్పించినా కదా చెరువు, ఇవన్నీ తెలుసు కదా, తెలుసు కదా. మీకు మంచి చేయగానే నేను ఉండేది కా అది అయిపోయి ఉండు, అది కూడా నీకు చెప్తాను. తుమ్మల పెంట రోడ్డు నేను శాంక్షన్ చేయించి టెండర్ వేయించి నాలుగు సంవత్సరాలు అయింది. ఆ కాంట్రాక్టరు తెలుగుదేశం మాట విని అది ఎక్కడ కంప్లీట్ చేస్తే నాకు మంచి పేరు వస్తుందని చేయకుండా ఆపేసి నన్ను తిట్టిస్తా చేస్తున్నది తెలుగుదేశం నాయకుడు. ఆ రోడ్డు ఆ విధంగా కావడానికి కారణం మీకు అందరికీ తెలుసు. ఆ ఫిషింగ్ హార్బర్కి పెద్ద పెద్ద గాలు ఎత్తుకోమని ట్రక్స్ తెలుసా, తెలుసా కదా, కంకర పెద్ద పెద్ద ఆ ఫిషింగ్ హార్బర్కి పోర్టు కాడికి పోయినాయి కదా. అవి ఎవరి బాగా కాదు, కావ్యకృష్ణారెడ్డి ఆయన నాశనం చేశాడు.
కృష్ణారెడ్డి లారీలు
నేను మన తుమ్మలపేట రోడ్డు కాడి నుంచి ఏనుగు రోడ్డు నేను వేయించా మొన్న. ఆ కాంట్రాక్టర్ చేత ఈ రోడ్డు కూడా వేపిస్తా అంటే ఆ కాంట్రాక్టర్ని వేయనీయకుండా ఆపింది తెలుగుదేశం నాయకులు. కాబట్టి ఆ రోడ్డు ఈసారి జగనన్న మళ్ళీ వస్తాడు, కరెక్ట్గా టూ మంత్స్ కంప్లీట్ చేయించేస్తాను. ఇకపోతే నేను ఎందుకు వచ్చానంటే ఈరోజు
వాళ్ళు ఆపారు అది ఏనీకుండా ఏనీకుండా ఆపి వాళ్ళని ఇది చేస్తున్నారు.
నేను ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చానంటే పట్టుకోగా మీ అందరి మనసులో కూడా విషం నింపేశారు. ఏంటంటే ప్రతాప్ రెడ్డి ఈ మార్కెట్ని మందార చెరువుకి షిఫ్ట్ చేసేస్తున్నాడు అని, ఇక్కడ మార్కెట్ ఉండదు అమ్మేస్తున్నాడు. గవర్నమెంట్ అమ్మేదానికి తిక్క వాడికే, అర్థమైందా? ఇది కావ్యాకృష్ణారెడ్డి గుడి గుడి స్థలాలు, పేదల స్థలాలు ఇవన్నీ కబ్జా చేసుకునే అలవాటు ఆ కావ్యకృష్ణ అడుకుంది. ప్రతాప్ రెడ్డి అటువంటి పనులు చేయడు. అందుకే నేను త్యాగం చేశా. వారు నా మీద నా కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు చేస్తే నేను ఒకటే చెప్పా, మీకు దమ్ము ధైర్యం ఉంటే రాధాకృష్ణ ఏది ఏబిఎన్ ఛానల్ రాధాకృష్ణకి నువ్వు అమ్మ అబ్బాకి పుట్టుంటే నా మీద ఎక్కడైనా ఒక సెంట్ భూమి నేను ప్రభుత్వం కానీ ఆక్యుపై చేసి ఉంటే ఎమ్మెల్యేగా పోటీ చేయను అని చెప్పా. ఇంతవరకు ఒక చూపి కదే, ఈరోజు నేను నామినేషన్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. అర్థమైందా? ఈరోజు మీ మనసులో ఒక విషయాన్ని నింపేదానికి వారు పాంప్లెట్స్ కొట్టిస్తారు, అవి కొట్టిస్తారు, ఇవి కొట్టిస్తారు. నేను ఒకటే చెప్తున్నా, రైతు బజార్ రైతు బజార్ కానీ ఇక్కడే ఉంటుంది. అదేవిధంగా మన పాత మార్కెట్ అది నేను పుట్టక ముందు నుంచి ఉంది ఆ మార్కెట్. ఆ మార్కెట్ పడగొట్టింది ఎవరో తెలుసా? చెప్పండమ్మా, ఎవరమ్మా? గట్టి చెప్పు.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
వాడు పడగొట్టారు. పడగొట్టి వాళ్ళ మనుషులకి షాప్స్ అమ్ముకున్నారు. కింద ఒకటి మనకి మార్కెట్, పైన కూడా మార్కెట్. ఆడికి సారీ ఆడికి పోయేదానికి ర్యాంప్ కూడా ప్లాన్ చేసాం. ర్యాంప్ అంటే వెహికల్స్ స్మూత్ గా పైకి పోయేదానికి ర్యాంప్ కూడా ప్లాన్ చేసి పైన కింద మార్కెట్ రెండు కూడా మీకు ఇచ్చేటట్టు ప్లాన్ చేసాం. అది అప్పుడు వస్తుంది తొందరగా. ఇది ఏంటంటే ఇప్పుడు మార్కెట్ రెండు ఎకరాలు ఇంకోటి అక్కడ ప్లాన్ చేసాం, ఇక్కడ మందాడి చెరువు. అది ఎందుకు ప్లాన్ చేస్తున్నాం అంటే మీకు పెద్ద పెద్ద గాడిలు వస్తున్నాయి, ఇక్కడ దించేదానికి ఇబ్బంది పడుతున్నారు, అక్కడ దించుకుంటారు అన్ని. హోల్సేల్ మార్కెట్, హోల్సేల్ మార్కెట్ అక్కడ ఉంటుంది. ఆ నుంచి మీరు ఇక్కడ తెచ్చుకొని ఇక్కడ మీరు అమ్ముకుంటారు, మీకు ఇబ్బంది కాకుండా ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మీకు సదుపాయాలు ప్రతి ఒక్క సదుపాయం మేము ఇక్కడ కలగజేస్తాం. క్లీనింగ్ కానీ అన్ని కూడా బాగా ఉండేటట్టు చేపిస్తాం. మీకు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మీరు ప్రశాంతంగా బిజినెస్ చేసుకొని, ఎందుకంటే మా కొత్త సత్రం పోతే అక్కడ రెడ్డిపాలెం ఒకటి ఉంది, ఆకుకూర ప్రసిద్ధి. ఎవరైనా ఉన్నారు అమ్మాయిడా? ఒక్క రోజున నాకు ఆకుకూర పంపించావు నువ్వు ఫ్రెష్గా. మా మా కొత్త సత్రం నుంచి మాకు చేపను పంపిస్తాను, నువ్వు ఆకుకూర పంపిస్తున్నావు మంచి ఆకుకూర. ఇప్పుడు ఇవ్వు నాకు.
ఒక చిన్న సమస్య మా వాళ్ళతో
అన్న కొంచెం వెనక్కి రా అన్న.
నేను చెప్పిన నేను మాట్లాడుతాను. కాబట్టి మీకు అటువంటి సందేహం ఎవడు వచ్చి చెప్పినా కూడా నమ్మద్దు, వినద్దు, మోసపోవద్దు.
అన్న అన్న కొంచెం వెనక్కి.
వారు చాలా మోసకారు. ఎందుకు చెప్తున్నా అంటే మీకు నేను హామీ ఇస్తున్నాను, కావలి బిడ్డగా ఈ మార్కెట్ ఇక్కడే ఉంటది, ఈ రైతు బజార్ ఇక్కడే ఉంటది, దాన్ని బాగా కట్టించి ఇచ్చే బాధ్యత నాది. అది కాకుండా రెండు ఎకరాలు పెద్ద మార్కెట్ కూడా మీకు పెట్టిస్తాను. దానికి కూడా పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చినప్పుడు ఆడ దించుకుంటారు, వస్తారు. ప్లస్ ఇంకా కొన్ని ఉంటాయి, ఏది మటన్ షాప్స్, చికెన్ షాప్స్, అవి కూడా బాగా ఉంటే అక్కడ పెట్టుకుంటారు. కాబట్టి అటు మీ మనసులో అటువంటి తీసేయండి. ఈ మార్కెట్ తీసేస్తారు, అమ్మేస్తారు. అమ్మేదానికి నేనేమైనా యానా సెట్టా? యానా సెట్ ఇచ్చేసాడమ్మా అంతా. ఆ రోజు ఆక్షన్ పెట్టి అందరూ మనుషులకి ఇచ్చుకున్నాడు. మీకు ప్రూఫ్స్ కావాలంటే ఇస్తాను నేను. కాబట్టి ఈ తెలుగుదేశం నాయకుల మాట అసలు వినబాకండి. ఆ కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి మీకు చెప్తాను, అతను బ్యాంకులను మోసం చేస్తాడు. పేద యొక్క స్థలాలు మా కబ్జా చేసి కాంపౌండ్ వేస్తారు. ఆ కాంపౌండ్ వేస్తే ఆ పేద వ్యక్తి దాన్ని పడగొట్టేశారు. ఒకే ప్రాపర్టీని రెండు మూడు బ్యాంకులు కుదవబెట్టి మా కుదవబెట్టి బ్యాంకును మోసం చేస్తాడు. సైట్స్ ఈయనున్నాడు చూడు పాపం, ఇది ఉన్నాడు చూడండి, కావ్య కృష్ణారెడ్డి పది సంవత్సరాల క్రితం ఈయన కాడ సైట్స్ అమ్మాడు, ఈయనకి డబ్బు తీసుకున్నాడు. ఇంతవరకు వాటిని రిజిస్ట్రేషన్ చేయకుండా ఈయన ఈయన మిత్ర బృందానికి దాదాపు పది కోట్ల పైసలకు పంగనామం పెట్టిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి. ఈయన వీరాభిమాని ఎన్టీఆర్కి నాగాగే. కానీ ఈరోజు అటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చారని అక్కడ ఉండకుండా ఇక్కడికి వచ్చాడంటే అభిమానాన్ని చంపుకొని ఒక్కసారి కావ్య కృష్ణారెడ్డి అంటే ఎంతో అతని జీవితం అంటే అర్థం చేసుకోండి.